రెండు సార్లు మహాశక్తి యాగానికి వచ్చి లలిత అనే పేరు పెట్టి అమ్మవారే ఒక అమ్మాయిగా వస్తే ఎలా వస్తుంది? అమ్మవారి వాహనం ఏంటి? సింహవాహనం. ఇప్పుడు ఈ అమ్మాయి కూడా సింహం మీదే వెళ్తుంది. కానీ ఇది ఎలా కుదురుతుందంటే సింహం మీద కంప్యూటర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చూడండి, అందులో తెలుస్తుంది. ఆవిడ కూడా ఒక సింహవాహనం తయారు చేశారు. ఆ అమ్మాయి ఆత్మాభిమానానికి చిహ్నం, ఆత్మ గౌరవానికి చిహ్నం. ఆ అమ్మాయిని చూస్తుంటే మనకు ప్రతి సీన్లో ఒక అమ్మవారు వస్తుందేమో అనే భయం. మనకే కాదు, అక్కడ హీరోలకు కూడా అలాంటి ఫీలింగ్ తోటి వాళ్ళు దూరం ఉంటారు. అలాంటి కథ ఆయన రూపొందించారు. అలాగనే ఇప్పుడు లలితా సహస్రం పాట ఆవిష్కరణ చేస్తున్నారు. ఎందుకనంటే ఇది సరైన వేదిక, ఇదే భూమిక.
లలితా సహస్రనామం శ్రీలలితా సహస్రనామం లలితా సహస్రనామం శ్రీలలితా సహస్రనామం. ప్రతి ఒక్క నామం, ప్రతి ఒక్క నామం ప్రశాంతమధురం పారాయణము జన్మధన్యము. లలితా సహస్రనామం శ్రీలలితా సహస్రనామం. శాంతి సుఖములొసగే శ్రీమాత, సౌభాగ్యము చేకూర్చే శ్రీ విద్యా, మేలు చేయునెప్పుడు మిత్రరూపిణి, వరుస విజయములనొసగే వాగదీశ్వరి, సిరి సంపద కురిపించును శ్రీకరి సర్వేశ్వరి, శుభమంగళ వరములు సగు శాంకరి పరమేశ్వరి, కార్యసిద్ధి కలిగించును క్రియాశక్తి రూపిణి, ఉన్నత సంస్కారమొసగు సంప్రదాయేశ్వరి. ప్రతి ఒక్క నామం ప్రశాంత మధురం, పారాయణము జన్మధన్యము. లలితా సహస్రనామం, శ్రీ లలితా సహస్రనామం. అందము ఆకర్షణమిడు మహాత్రిపుర సుందరి, ఆయురారోగ్యమొసగు ప్రాణదాయిని, దాంపత్యము వెలుగజేయు ధర్మవర్ధిని, వంశవృద్ధి కలుగజేయు సూక్ష్మరూపిణి, అమృత మధుర బోధ చేయు నాదరూపిణి, ఆదరించి దీవించును అశేష జనమోహిని, సమభావముతో నడుపును భేదనాశిని, పదవి సామర్థ్యము సగు రాజరాజేశ్వరి. ప్రతి ఒక్క నామం ప్రశాంత మధురం, పారాయణము జన్మధన్యము. లలితా సహస్రనామం, శ్రీ లలితా సహస్రనామం, లలితా సహస్రనామం, శ్రీ లలితా సహస్రనామం. శ్రీ లలితా సహస్రనామం. ప్రతి ఒక్క నామం, ప్రతి ఒక్క నామం ప్రశాంత మధురం, పారాయణము జన్మధన్యము. లలితా సహస్రనామం, శ్రీ లలితా సహస్రనామం.